బైబిల్లో అగ్ని గుండము నుండి కాపాడిన దేవుడు అనే కథ దానియేలు గ్రంథంలో వివరించబడిన ఒక ప్రముఖ సంఘటన. ఈ కథలో దేవుడు తన భక్తులను అగ్నిగుండం నుండి రక్షించిన సంఘటనను మనం చూస్తాము. ఇది అగ్నిగుండంలో శ్మశానం లేదా అగ్నిగుండంలో నలుగురు వ్యక్తులు అని కూడా పిలవబడుతుంది. కథ సారాంశం. దానియేలు గ్రంథం మూడు ఎనిమిది మెనస్ ముప్పై నబుకద్నెజర్ రాజు బాబిలోనియాలోని రాజు నబుకద్నెజర్ తన రాజ్యాన్ని బలపరచడానికి ఒక పెద్ద బంగారు విగ్రహం తయారు చేసి దాన్ని ఆదేశించిన ప్రదేశంలో నిలిపాడు. అన్ని ప్రజలకు ఆ విగ్రహానికి నమస్కరించాలని ఆజ్ఞ ఇచ్చా. సద్రక్, మీషక్, అబెద్నెగో ఈ మూడు ఇజ్రాయెల్ యువకులు సద్రక్, మీషక్, అబెద్నెగో దేవుని నిబంధనలను అనుసరిస్తూ ఈ విగ్రహానికి నమస్కరించకూడదని నిర్ణయించుకున్నారు. వారు దేవునిపై నమ్మకం చూపుతూ విగ్రహం ముందు దండం వేయలేదు. నబుకద్నెజర్ యొక్క కోపం ఈ వారు దేవుని అంగీకరించకపోతే నబుకద్నెజర్ విస్మరించి వారిని అగ్నిగుండంలో వేయమని ఆదేశించాడు. అగ్నిగుండం చాలా వేడి ఉండేది. ఆ అగ్ని చాలా రోచకంగా ఉంటుంది. డోట్ దేవుని రక్షణ అగ్నిలో వారిని పడేసినప్పుడు వారు తగిలించలేదు. అగ్ని వారిని నాశనం చేయలేదు. అగ్నిలో దేవుడు వారికి ముఖ్య సందేశం. ఈ కథలో దేవుడు తన భక్తులను అగ్నిగుండం నుండి కాపాడిన విధానంలో దేవుని శక్తి, నమ్మకం మరియు భక్తి యొక్క శక్తిని మనం చూడవచ్చు. ఇది మరొకసారి దేవునిపై పూర్తిగా విశ్వసించాలనే సందేశాన్ని ఇస్తుంది. మరి ఇప్పుడు ఏ పరిస్థితులలోనైనా దేవుడు తన ప్రజలను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు.